వెంకట ఎలా ఒక్క పట్టుకుంటారులే. మరి ఈరోజు ముఖ్యంగా పత్రికా విలేకరుల సోదరుల యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నేను తిరిగి కాంగ్రెస్ పార్టీలో మరలా అంటే పార్టీని ఇంకా బలోపేతం చేయాలి కాంగ్రెస్ పార్టీని అనే ఉద్దేశంతో షర్మిల గారి యొక్క నాయకత్వంలో మొన్న 23వ తారీఖు మంగళవారం నాడు ఉదయం 11 గంటలకి ఆంధ్రరత్న భవన్ విజయవాడలో మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి యొక్క సమక్షంలో మన మార్టిన్ గారు అలాగే మిగతా నాయకుల యొక్క సమక్షంలో అక్కడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మధ్యలో కాంగ్రెస్ పార్టీలో నేను టౌన్ సెక్రటరీ నుంచి రాష్ట్ర సెక్రటరీ వరకు అనేక హోదాల్లో పదవులు నిర్వహించడం జరిగింది. అలాగే సేవాదళ తరపున కూడా చాలా కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేసి అనేక మందికి ఇళ్ల పట్టాలు, అలాగే లోన్స్, కుట్టు శిక్షణ కేంద్రాలు, ఇలాగే అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి చేయటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి ఒంటరిగా ఉన్నాడు. అతనికి మనం కూడా చేదోడుగా ఉండాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆయనతో పాటు జగన్ గారితో పాటు పిసిసి సెక్రటరీకి రిజైన్ చేసి వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎంతసేపు రాజశేఖర రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ అబ్బాయి కాబట్టి అదే రకంగా ఉంటాడని ఫీలింగ్ తోటి ఆయనతో ప్రయాణం చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి రాజశేఖర రెడ్డి గారిలో ఉన్నటువంటి క్వాలిటీస్ కానీ ఆ హెల్పింగ్ నేచర్ కానీ అవన్నీ ఏమి లేవు. ఆయన 2009లో కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి బయటకు వచ్చినప్పుడు ఆయన పార్టీ పెడతాడో లేదో తెలీదు, ఆయన రాజకీయంగా ఎటు వెళ్తాడో తెలియదు. అయినా ఆయన రాజశేఖర రెడ్డి గారి యొక్క అభిమానంతో ఆయనతో మద్దతుగా మరి జగన్మోహన్ రెడ్డి గారితో చాలా మంది ప్రయాణం చేశారు. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన వాళ్ళందరినీ కూడా వాడుకునే అవసరాలకి తర్వాత ఎవరిని కూడా పట్టించుకోలేదు. ఆయన గోలు అంతా కూడా ఒకటే, ఏంటంటే ముఖ్యమంత్రి కావాలి, ఎలాగైనా సరే అయిపోవాలనే తపంతో ఆయన పనిచేశాడు తప్ప ఆయన కోసం ఆయనతో పాటు బయటకు వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా ఆయన సరిగా పట్టించుకోలేదు. 2011లో పార్టీ అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి కూడా అప్పుడు కూడా చాలా మంది వచ్చి ఆయనతో పాటు ప్రయాణం చేశారు. వాళ్ళు ఎవరిని కూడా చూడకుండా కేవలం ఆయన ముఖ్యమంత్రి పదవి లేకపోతే 5 సంవత్సరాలు ఎర్నింగ్ అనే ఆలోచన చేశాడు తప్ప రాష్ట్ర డెవలప్మెంట్కి ఏ రకంగానూ కూడా ఆయన కృషి చేయలేదు. అదేవిధంగా ఆయన ఒకటే ఆలోచించేది, ఆయన క్యాడర్ గురించి కార్యకర్తల గురించి ఏనాడు పట్టించుకోలేదు. ఎందుకంటే ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వం లేవు ఎవరికి కూడా. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది పెట్టలేదు. నిజం చెప్పాలంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ఆర్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో సభ్యుడు కాదు. ఎవరికి లేదు సభ్యత. 5 ఏళ్ళ నుంచి సభ్యత్వం అనేది 2 సంవత్సరాలు ఉంటుంది. అంతకుముందు నేను పార్టీ మెయింటైన్ చేసినప్పుడు అందరికీ సభ్యత్వాలు జాయిన్ చేసి ఐడెంటిఫికేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. సెంట్రల్ ఆఫీసు దగ్గర 18 నెలలు నేను అక్కడ హైదరాబాద్ నుండి మెయింటైన్ చేశాను. అప్పుడు అందరికీ కూడా ఐడెంటిఫికేషన్ కార్డులు ఇచ్చి సభ్యత్వాలు జాయిన్ చేశారు. తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వాలు అసలు కమిటీల్లో స్టేట్ కమిటీ నుంచి గ్రౌండ్ లెవెల్ వార్డు కమిటీల వరకు కమిటీలు వేయాలి. అసలు కమిటీలు వేయలేదు. గ్రామ స్థాయి వరకు కమిటీలు వేయలేదు. అసలు కమిటీలోనే వేయలేదు. అసలు అతను పార్టీ గురించి ఏమాత్రం కూడా ఆలోచించలేదు. అసలు కార్యకర్తలు అనేవాడు ఏ పార్టీకైనా వెన్నుముకలు అంటాడు. అది తెలుగుదేశం కానివ్వండి, janasena కానివ్వండి, bjp కానివ్వండి, ఏ పార్టీ అయినా. కానీ అలాంటి వెన్నుముకనే ఆయన పట్టించుకోకుండా వెన్నుముక తిరిసేసినట్టు చేశాడు. ఎంతసేపు ఆయన ఒకటే ఆలోచన, నేను బటన్ నొక్కాను, జనాలకి డబ్బులు పడిపోయింది, వాలంటీర్స్ జనాలు తీసుకొస్తారు, ఓట్లు ఏం చేస్తారు, అదే ఆలోచన తప్ప కార్యకర్తలకి కూడా కొంత రెస్పాన్సిబిలిటీ ఇద్దాం, వాళ్ళకు కూడా గౌరవం పెంచుదాం మనతో పాటు అనే ఆలోచన ఎప్పుడూ కూడా చేయలేదు. ఆయన 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కార్యకర్తలను ఎవరిని కూడా కలవడానికి కూడా ట్రై చేయలేదు. నేను ఆయన ఆఫీసు సెంట్రల్ ఆఫీస్ మెయింటైన్ చేసినప్పుడు ఆయన చంచల్గూడ జైల్లో ఉండేది, ఆఫీస్ అంతా నేనే మెయింటైన్ చేశాను. తర్వాత వచ్చిన తర్వాత డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ కూర్చుని అనేక సార్లు ఆయనతో అనేక విషయాల మీద డిస్కస్ చేశాను. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా సార్లు నేను కలవటానికి ప్రయత్నం చేశాను, కానీ కనీసం ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు, కలవడం కూడా కలవలేదు. ఆయన ఎంతసేపు ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఒకటే చెప్పాడు, మీరు దోసుకోండి, దాచుకోండి, ఎలక్షన్లో ఖర్చు పెట్టండి, వాలంటీర్లు నేను బటన్ నొక్కుతున్నాను, ప్రజలకు డబ్బులు పడతాయి, వాలంటీర్లు వాళ్ళు తీసుకొచ్చి ఓటు వేస్తారు, అదే చెప్పాడు. అదే ఆలోచన తప్ప ఈ రాష్ట్రం ఏమవుతుంది, ఈ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి ఏంటి అనే ఆలోచన ఎప్పుడూ చేయలేదు. నాకు తెలిసి ఈ ప్రపంచంలో, భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలో రాజధాని లేకుండా రాజ్యంలో ఏకైక రాజు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. మీ ప్రపంచంలో ఎక్కడైనా తీసుకుంటాడు, 1 సంవత్సరం రాజ్యం పరిపాలన చేసినా, 2 సంవత్సరాలు రాజ్యం పరిపాలన చేసినా అడుగు రాజధాని అంటే ఉంటుంది. ఈ 5 సంవత్సరాల్లోనూ ఏదో 3 రాజధానులు అది ఇదని కాలక్షేపం చేశాడు తప్ప అసలు రాజధాని లేకుండా 5 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు కూడా కార్యకర్తలు అనేవాడు ఎవరిని కూడా సరిగా పట్టించుకోలేదు. అసలు నిజం చెప్పి ఇవాళ పార్టీ ఆల్మోస్ట్ ఇంకా వైఎస్ఆర్ పార్టీ అనేది లేనట్టే. ఈవేళ రేపు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిందే, కాంగ్రెస్ పార్టీయే ఆల్టర్నేటివ్. మరి మీరు అందరూ కూడా అడగొచ్చు, ఏమంటే మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారేంటి, తెలుగుదేశం జనసేనలోకి వెళ్ళొచ్చు కదా, లేకపోతే బీజేపీలోకి వెళ్ళొచ్చు కదా. యాక్చువల్గా నాకు బీజేపీలోను జనసేనలోను కూడా తెలుగుదేశంలో కూడా ఆదరణ తప్పారు.
ఆఫర్లు వచ్చినప్పటికీ కూడా నేను ప్రిఫర్ చేయలేదు. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం అంటే కమ్మవారి పార్టీ, janasena అంటే కాపుల పార్టీ, bjp అంటే హిందూ పార్టీ. ఈ congress పార్టీ ఒకటే అన్ని మతాలకి, అన్ని కులాలకి, అందరికీ సంబంధించిన ఏకైక పార్టీ భారతదేశంలో ఏదంటే congress పార్టీ. ఎందుకంటే మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ఇక్కడ ముస్లిమ్స్ కి సమాన హక్కులు ఉంటాయి, క్రిస్టియన్స్ కి సమాన హక్కులు, సమాన గౌరవం ఉంటుంది, హిందువులకు కూడా సమాన హక్కులు, సమాన గౌరవం ఉంటుంది. అలాగే అన్ని కులాల వారికి కూడా ఇక్కడ సమానమైనటువంటి ఇది ఇక్కడ ఉంటుంది. కానీ మీరు మిగతా పార్టీలు చూసుకున్నట్లయితే అది ఒక కులానికి సంబంధించిన పార్టీ, ఒక మతానికి సంబంధించిన పార్టీలో కానీ మొత్తం అందరికీ సంబంధించిన పార్టీ కాదు, ఒక్క congress పార్టీ మాత్రమే అందరికీ సంబంధించి అందరికీ కూడా అనుకూలంగా ఉండే పార్టీ. ఇలాంటి పార్టీ అధికారంలో ఉంటే రేపు ప్రజలకు కూడా అందరికీ కూడా ఈ సోషలిజం అనేది అందరికీ ఉండి అందరూ కూడా ఈక్వల్ గా భారతదేశంలో హ్యాపీగా బతకగలుగుతారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ నేను congress పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఈ congress పార్టీ డెఫినెట్ గా మరి రాబో రోజుల్లో congress పార్టీ డెఫినెట్ గా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పాడు చాలాసార్లు, నా దగ్గర కూడా అన్నాడు ఏంటంటే రాహుల్ గాంధీ ప్రధాని చేయాలి మనం అందరం కలిసి అని. డెఫినెట్ గా నెక్స్ట్ టైం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. అలాగే ఈ స్టేట్ లో కూడా మరి వైఎస్ షర్మిలా రెడ్డి గారు ఆమె డెఫినెట్ గా ఆవిడ కూడా మరి ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈవేళ మరి నేను ప్రజలు మరి జగన్ ఘోరంగా అంటే ప్రత్యేక ఇతనికి ప్రతిపక్ష వాడ లేకుండా కూడా చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మెయిన్ ఆయన ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇచ్చిన స్లోగన్ ఏంటంటే మీరు దోచుకోండి, దాచుకోండి. నేను ఈ మీటింగ్ సందర్భంగా పత్రికాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తున్నాను. ఇవాళ సిఐడి ఎంక్వైరీ పెట్టండి, మీ ప్రభుత్వ హయాంలో నెగ్గిన 151 మందికి వాళ్ళ ఎమ్మెల్యే కాకముందు మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు ఎమ్మెల్యే కాకముందు వాళ్ళ ఆస్తి ఎంత, వాళ్ళ ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న ఎలక్షన్ టైంకి వాళ్ళ ఆస్తులు ఎంత, ఎవరికన్నా అంతకు ముందు ఆస్తి కంటే ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంకి, ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్ లో ఓడిపోయిన ఈ ఎలక్షన్ టైంకి తక్కువ ఆస్తి ఉందంటే నా ఆస్తి అంతా కూడా నేను జీవకారుణ సాగర్ రాసిస్తాను. ప్రతి ఓడు దోపిడీ అండి, ఇసుక దోపిడీ, సారా దోపిడీ, నల్లబట్టి దోపిడీ, ఎర్రబట్టి దోపిడీ, అది ఇదని కాదు, అన్ని దోపిడీ. మానవ వనరుల ఇక్కడ ఈ సహజ వనరులు అన్ని కూడా దోపిడీ చేసి ఎవరికి దొరికిన కూడా ఆయన దోస్తారు. ప్రజలు తెంగరోళ్ళు కాదండి, అన్ని చూస్తూనే ఉన్నారు ప్రజలు. ఏంటి వీళ్ళు ఎలా దోచేస్తున్నారు, ఎలా తినేస్తున్నారు, మనకేమో సరైన ఇది లేదని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతో కసిగా ఓట్లేశారు అందరూ కూడా వ్యతిరేకంగా. మరి అంతేకాకుండా ఈ పార్టీకి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా అంటే కార్యకర్తలు ఎవరు కూడా పట్టించుకోలేదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు కేవలం వాళ్ళ ఎర్నింగ్, ఏ ఎర్నింగ్ వస్తుంది, ఎంత వస్తుంది అని చూశారు తప్ప కార్యకర్తల జోలికి ఎవరు పట్టించుకునే ప్రసక్తి రాలేదు. మరి ఈ రకమైన పరిస్థితుల్లోనే ఆయన ఇంకోటి అంతా మోనార్కీ, అంటే ఒక కింగ్, నేను ఒక రాజుని ఈ ఆంధ్రప్రదేశ్ అనుకుని ఎవడండి అసలు అంత దారుణం. మీ తాత తండ్రి మీకు ఒక ఎకరం పొలం ఇచ్చాడు, ఆ ఎకరం పొలం పట్టా ఎక్కడో పెట్టులో పెట్టుకుని భద్రంగా దాచుకుని అప్పుడప్పుడు ఒకసారి చూసుకుని ఓహో మా తాత ఇచ్చాడు ఎకరం ఉందని దస్తావేజులు చూసుకుంటారు. పట్టాదారు పుస్తకం, ఆ పట్టాదారు పుస్తకం మీద తన ఫోటో వేసుకోవటం ఇక భారతదేశంలో ఎక్కడా లేదు. పట్టాదారు పుస్తకం మీద తన ఫోటో వేసేసేది. తర్వాత ఇప్పుడు ఎవరైనా ల్యాండ్స్ కొంటే రిజిస్ట్రేషన్ అయితే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎవరట, మన ఫోటో స్టార్ట్ ఇస్తారట ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో. ఆ ఫోటో స్టార్ట్ కావాలంటే మనం నెట్ లో చూసుకుంటే మన ఒరిజినల్ ఉందో చెప్తారు. ఎవరు చూసుకుంటాడు నెట్ లో? అనేక మంది ఇవాళ ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా వెళ్ళిపోయారు. వాళ్ళు అస్తమానం ల్యాండ్ ఉందో లేదో ఏంటో నెట్ లో అక్కడక్కడ ఎక్కడ చూసుకుంటూ ఉంటారు. అసలు ఎవరికి కూడా ఈ ల్యాండ్స్ మీద, భూమి మీద, ఇది మీద, వీటి మీద హక్కు లేకుండా ఈ కమ్యూనిస్ట్ రాజ్యాల్లో ఉంటాయి. ఎవరికి ప్రజలకు ఎవరికి హక్కులు ఉండవు, అన్ని ప్రభుత్వానికి హక్కులు. ఆ రకంగా చేయాలని ప్రయత్నం చేసేది. కానీ జనాలు కూడా తెంగరోళ్ళు కాదు, ప్రజలందరూ అమాయకులు కాదు. వాళ్ళందరూ కూడా ఏంటంటే చాలా కసిగా అందరూ వచ్చి ఓట్లేసి అతనికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఇప్పటికైనా కూడా నేను జగన్ గారు చెప్పేది ఏంటంటే, మీరు ముఖ్యమంత్రి కావాలనుకున్నారు, అయిపోయారు, అంత మీ కోరిక తీరిపోయింది. ఇంకా ఫర్దర్ గా ఓ లాక్కుని జనాలందరూ చెడగొట్టడం ఎందుకు? హాయిగా ఆ పనులు వెళ్ళి నువ్వు తెలివైనోడు, బాగా మామూలు తెలివైనోడు కాదు నువ్వు, నాకు తెలుసు కదా. ఇండస్ట్రియల్ గా రాష్ట్రాన్ని డెవలప్ చేయడం ఆ లైన్లో వెళ్ళి, కానీ ఈ లైన్లో మళ్ళీ పొలిటికల్ గా వచ్చి రాష్ట్రాన్ని పాడు చేసే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాం. అలాగే ఇంకా భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ పార్టీ కూడా ఉండదని నాకు తెలిసి. ఎందుకంటే జగన్ గారికి 32 కేసుల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి బెయిల్ తెచ్చుకుని ఉన్నాడు ఆయన. నరేంద్ర మోడీ గారికి ఏ రోజు కోపం వచ్చినా ఒక రోజులో బెయిల్ రద్దు చేస్తాడు. 32లో రద్దు అక్కర్లేదండి, ఒక దాంట్లో రద్దు అయితే చాలు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు A1, Vijayasai Reddy A2 ఇద్దరు కూడా మళ్ళీ సెంచరీలు కూడా చేయలేదు కాబట్టి మన రాజమండ్రి మన దగ్గరలోకి వచ్చేస్తారు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చేస్తారు. అలా వచ్చిన పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల యొక్క కార్యకర్తల పని ఏంటి? ఇవాళ వాళ్ళ పని చాలా దుర్భరంగా ఉంది. అక్కడ కొట్టేస్తారు, ఇక్కడ కొట్టేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అని. నిజంగా జగన్మోహన్ రెడ్డి మరి విజయసాయి రెడ్డి వచ్చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండే పరిస్థితి వస్తే మిమ్మల్ని పట్టించుకునేవాడు ఎవడుంటాడో, మీ గురించి ఆలోచన చేసేవాడు ఎవడుంటాడో అనేది కార్యకర్తలు అందరూ కూడా ఆలోచించుకోండి. ఆలోచించుకుని ఇవాళ కాంగ్రెస్ పార్టీయే దేశానికి దిక్కు. అటువంటి కాంగ్రెస్ పార్టీలో నేను ముందు చూపుగా ఆలోచన చేసి ఒక విద్యావేత్తగా ఇది బాగుంటుంది దేశానికి అని ఆలోచన చేసి నిజంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పోవడం లేదు, లేకపోయినప్పటికీ కూడా ఒక ఆలోచన చేసి పార్టీ దేశానికి అవసరం అని నేను వచ్చాను. మీరందరూ కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మరి congress పార్టీని మరి అధికారంలోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి నేను నిజంగా ఈవేళ నేను మొన్న పొద్దుట విజయవాడలో జాయిన్ అయిన తర్వాత చాలా మంది నాకు ఫోన్లు చేసి, నేను అందరు చెప్పలేదు, ఈవేళ ప్రెస్ మీట్ లో చెప్తున్నా కానీ అంతకుముందు వాళ్ళు తెలుసుకుని చాలా మంచి పని చేశారంటే మీలాంటి ఎడ్యుకేటెడ్ ఇలాంటి పార్టీని పైకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అతి కొద్ది రోజుల్లోనే విత్ ఇన్ 6 మంత్స్ లో మరి వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ అందరూ కూడా మరి congress పార్టీలోకి వచ్చేలాగా నేను నా సాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు జాయిన్ చేసుకుని నన్ను ఎంత ఆప్యాయంగా రావాలన్నా రావాలన్నా అని పిలిచి కండ వేసి ఎంత ఆప్యాయత చూపించినటువంటి మరి పిసిసి అధ్యక్షురాలు షర్మిలా రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.